నేను ఈ రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు ఎందుకంటే దశాబ్ద కాలం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు ఒక విధంగా మన మనసుల్లో ఉన్నా కూడా రాజకీయంగా కనుమైపోయి కనుమరుగైపోయారనే విషయాన్ని ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది మరి ఆయన ఒక మహానాయకు నాయకుడిగా పేరు తెచ్చుకున్నా కూడా కొన్ని రాజకీయ మార్పుల వలన ఆయన పేరు మరుగున పడిపోయిన విషయం మనందరికీ కూడా తెలుసు కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా వైఎస్ షర్మిల గారు మళ్ళీ తన తండ్రిని ప్రజల్లోకి మరి తీసుకొచ్చి నానా నేనున్నాను అనేటువంటి ఒక భరోసా కల్పించి రాజశేఖర రెడ్డి గారిని మన ముందుకు తీసుకొచ్చినందుకు మరి వారిని అభినందిస్తూ ఉన్నాను మరి నాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు వస్తుందని నేను అనుకోలేదు ఎందుకంటే ఇప్పుడే రామచంద్రరావు అన్న చెప్పినట్టుగా నా భర్తకు ప్రాణదానం కల్పించిన రాజశేఖర రెడ్డి గారి కోసం ఆ రోజు నేను మంత్రి పదవిని వదిలిపెట్టుకున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు చాలామంది తర్వాత నన్ను అడిగారు నీ ఒక్కరోజు కూడా బాధపడలేదా నీ మంత్రి పదవి వదులుకున్నందుకు అంటే నేను ఒకటే మాట చెప్పాను అటువంటి నాయకుడు నాయకుడి కోసం ఒక మంత్రి పదవి అనేది తృణప్రాయంగా వదిలేయడం మామూలు విషయం అది పెద్ద గొప్ప విషయం కాదు అని చెప్పి నేను ఏ రోజు కూడా బాధపడలేదు కాబట్టి అటువంటి మహానాయకుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉండి మనకు సేవలందించి మళ్ళీ వారి కూతురు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో పొన్నం ప్రభాకర్ చెప్పినట్టుగా తప్పకుండా రేవంతన మా కా తెలంగాణ ప్రజలందరం కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు మీ వెన్నంటి ముందుకు నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్నను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అన్న ఒక సమైక్యాంధ్రలో ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న రాజశేఖర్ రెడ్డి గారికి ఆయన స్మృతివనం అంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు అక్కడ తెలంగాణలో లేదు కాబట్టి మీరు మీ నాయకత్వంలో ఆయనకు హైదరాబాద్లో తప్పకుండా ఒక స్మృతి స్మృతివనం ఏర్పాటు చేసి ఆ నాయకుడిని చరిత్రలో నిలపాలని ఈ వేదిక మీద నుంచి రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను